హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే పెన్షన్లకు సంబంధించి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట ఫ్రీగా. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ఈపీఎఫ్ఓ పెన్షన్ తాజా వార్తలు కనుక చూసుకుంటే ఇక్కడ వచ్చేసి 2025లో డిఏ ప్రయోజనాలతో కనీస పెన్షన్ను 7,000 రూపాయలకైతే పెంపొందిస్తున్నారనమాట. అంటే పెంచుతున్నారు. 1000 రూపాయల నుండి 7,000 రూపాయలకైతే ఈ యొక్క పెన్షన్ అనేది పెంచడం జరిగిందనమాట. సో పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయం పొందే దిశగా ఒక పెద్ద అడుగులో భాగంగా ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ 2025లో తన పెన్షన్ పథకంలో గొప్ప మార్పును తీసుకొచ్చిందనమాట. కనీస పెన్షన్ మొత్తాన్ని నెలకు 1000 రూపాయల నుండి 7,000 రూపాయలకైతే పెంచారనమాట. అంతేకాకుండా డిఏ ప్రయోజనాలను కూడా జోడించారన్నమాట. ఈ చర్య దేశవ్యాప్తంగా 6 మిలియన్లకు పైగా పెన్షనర్లపై సానుకూల ప్రభావాన్ని చూపుతుందని భావిస్తున్నారనమాట. సో ఈపీఎఫ్ఓ పెన్షన్ స్కీమ్ అప్డేట్ 2025 కనుక చూసుకుంటే చాలా కాలంగా కొనసాగుతున్న మెరుగైన పెన్షన్ మద్దతు కోసం ట్రేడ్ యూనియన్లు మరియు పెన్షనర్లు అభ్యర్థనలకు నేరుగా స్పందిస్తుందన్నమాట. కొత్త పథకం ఏంటంటే పెన్షనర్లు నెలవారీ ఆదాయం 7,000 రూపాయలు హామీతో పొందుతారనమాట. సో గతంలో వారి సహకార చరిత్ర ఎలా ఉన్నా మరియు అదనంగా ద్రవ్యోల్బణం నుండి రక్షించే ఉద్దేశంతో ఇప్పుడు డిఏ సర్దుబాట్లు అయితే చేయబడుతున్నాయన్నమాట. వ్యవస్థీకృత రంగంలో పదవీ విరమణ చేసిన కార్మికులకు వారు పొందవలసిన ఆర్థిక గౌరవాన్ని అందించడం లక్ష్యంగా కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఒక పెద్ద సామాజిక భద్రతా సంస్కరణలో ఈ మార్పు అయితే భాగమన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఫీచర్ వచ్చేసి కనీసం నెలవారీ పెన్షన్ అయితే 7,000 రూపాయలకైతే పెంచుతున్నారన్నమాట. డిఏ చేరిక అయితే ఉంటుంది, అంటే ద్రవ్యోల్బణంతో ముడిపడి అయితే ఉంటుందన్నమాట. సో కవరేజ్ వచ్చేసి మీకు 6 మిలియన్లకు పైగా పెన్షనర్లకు ఈ యొక్క కవరేజ్ అనేది ఉందన్నమాట. సో పన్ను ప్రయోజనాలు కనుక చూసుకున్నట్టయితే సెక్షన్ 80C మరియు ఈ యొక్క పెన్షన్ని ఎలా మనం చెల్లిస్తారు అని కనుక చూసుకుంటే ఇవి చెల్లించే మోడ్ వచ్చేసి మీ యొక్క డైరెక్ట్ మీ యొక్క బ్యాంక్ ఖాతాలకైతే నెలవారీ క్రెడిట్ అయితే అవుతుందన్నమాట. సో ప్రతి నెల కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈ యొక్క పెన్షన్ అనేది క్రెడిట్ అయితే చేస్తారనమాట. సో ఈ మెరుగుదల పదవీ విరమణ చేసిన ముఖ్యంగా తక్కువ ఆదాయ వర్గాలకు చెందిన వారికి మరింత సురక్షితమైన మరియు ద్రవ్యోల్బణ నిరోధక ఆదాయాన్ని అయితే సూచిస్తాయన్నమాట. అర్హత ప్రమాణాలు ఇక్కడ వచ్చేసి ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ 1995లో సభ్యులుగా ఉండాలి.
సో పెన్షన్ పొందడానికి కనీసం 10 సంవత్సరాల అర్హత కలిగి సర్వీస్ అవసరం అన్నమాట. పదవీ విరమణ వయసు వచ్చేసి 58 సంవత్సరాలు. 50 సంవత్సరాల నుండి తగ్గింపుతో ముందస్తు పెన్షన్ లభిస్తుందన్నమాట. తర్వాత సవరించిన పథకం కింద అందరికీ డిఏ ప్రయోజనాలు వర్తిస్తాయి. తిరిగి నమోదు అవసరమైతే లేదనమాట. నవీకరణ స్వయంచాలకంగా వర్తింపజేయబడతాయి. ఉద్యోగులు మరియు పెట్టుబడిదారులపై ప్రభావం. ఉద్యోగులు కనుక చూసుకుంటే మెరుగైన పదవీ విరమణ ప్రణాళిక మరియు ఈపీఎఫ్ఓ సహకారాలపై నమ్మకం. సో ఇక్కడ వచ్చేసి పెన్షనర్లు ఏంటంటే ప్రతి నెల ఎక్కువ డబ్బు మరియు పెరుగుతున్న ఖర్చుల భయం అయితే ఉండదన్నమాట. సో పెన్షన్లు పొందుతున్న పాత తరం వారి ద్రవ్యత పెరుగుదల, ఆరోగ్య సంరక్షణ, బీమా మరియు గృహ రంగాలలో ఖర్చును సృష్టించవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి భారతదేశ పదవీ విరమణ దృష్టాంతంలో ఈపీఎఫ్ఓ పెన్షన్ తాజా వార్తలు 2020 చూసుకుంటే ఒక ప్రధాన ముందడుగు అనమాట. ఇది వచ్చేసి పెరిగిన కనీస పెన్షన్ మరియు డిఏ చేర్చబడిన పెన్షన్ పథకం అనమాట. స్పష్టమైన ప్రభావాలతో పాటు దారిద్ర్య రేఖకు దిగువన నివసిస్తున్నటువంటి వృద్ధులకు ఆర్థిక వనరుల భద్రత మరియు గౌరవాన్ని అయితే అందిస్తుందన్నమాట. ఈ అవకాశాన్ని పూర్తిగా మరియు సరిగ్గా ఉపయోగించుకోవడానికి పథకం వివరాలు, ప్రయోజనాలు మరియు అవసరమైన అర్హతల గురించి వారికి తెలియజేయడం తప్పనిసరి అన్నమాట. సో అంటే ఇది వచ్చేసి ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉంటారో సో వాళ్ళకు అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత ఇంత పెన్షన్ అని ఉంటుంది కదా. సో వాళ్ళకు అంటే 1000 రూపాయల నుండి ఇప్పుడు ప్రజెంట్ 7000 రూపాయల వరకు ఈ యొక్క పెన్షన్ అనేది ఇంక్రీజ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ latest update అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.